కార్తీక పౌర్ణమి వేడుకలతో సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడలోని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. బుధవారం తెల్లవారుజాము నుంచే భక్తులు కుటుంబ సమేతంగా ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం మొత్తం కార్తీక దీపాల కాంతులతో మినుగురులా మెరిసిపోయింది. భక్తులు దీపదానం చేసి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ఈవో శశిధర్ గుప్తా ఆధ్వర్యంలో ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ నేతృత్వంలో భక్తులకు తాగునీరు, అన్నదాన కార్యక్రమాలు వంటి సదుపాయాలు సమగ్రంగా ఏర్పాట్లు చేశారు. సాయంత్రం ఆకాశ దీపం, స్వామివారి పల్లకి ఊరేగింపుతో వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులు, గ్రామస్తులు, స్వచ్ఛంద సేవలు కలిసి పండుగను ఆధ్యాత్మికోత్సవంగా మార్చారు.
స్వామివారి అన్నప్రసాద నిమిత్తం 100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి
ఫస్ట్ సార్ తీయాలి, చైర్మన్ అవన్నీ తర్వాత.
వాళ్ళే ఎక్కువ చేస్తారు కదా మనకంటే. మన భూషాల.
రాజగోపాల్ మని స్వామివారి అన్నప్రసాద నిమిత్తం
అందరినీ పంపించకండి. అరే, ఇదేంది వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అని.
నమస్తే అస్తు భగవన్.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం 5 గంటల నుంచే దేవాలయానికి భక్తులు రావడం జరుగుతుంది. వారికి కూడా వివిధ రకాల క్యూ లైన్ల ద్వారా వాళ్ళకు దర్శనాలకు ఏర్పాట్లు చేసినాము. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది మా కమిటీ ఆధ్వర్యంలో. అలాగే మధ్యాహ్నం 12 గంటలకు అన్నప్రసాద వితరణ, సాయంత్రం 6 గంటలకు పల్లకి సేవ, జ్వాలాతోరణం మొదలగు కార్యక్రమాలు ఇక్కడ వైభవపేతంగా నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమాల్లో కూడా భక్తులందరూ పాల్గొని సంతోషించాలని మేము కోరుకుంటున్నాం.
అంబికా మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి కార్తీక మాసము ఈ యొక్క పౌర్ణమి రోజు మరి భక్తులు అధిక సంఖ్యలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఉదయం 4 గంటలకే మొదటి అభిషేకం స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అభిషేకాలు కంటిన్యూ నడుస్తూ ఉన్నాయి. అలాగే ఫ్రీ దర్శనము, ఉచిత దర్శనంలో కూడా క్యూ లైన్లో భక్తులు పెద్ద సంఖ్యలో వారు వారు దర్శనాలు చేసుకుంటున్నారు. అలాగే మరి విఐపి దర్శనాలు కూడా ఉదయం నుంచి రావడం జరిగింది. విఐపి దర్శనాలు కూడా వారికి కూడా క్యూ లైను సపరేట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులకు మరి ఇక్కడ తడకల పందిర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎండ కూడా కొట్టడం జరుగుతుంది కాబట్టి భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది కాబట్టి వారికి ఈ పందిర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లో ఇక్కడ సేవ చేసేవారితోటి క్యూ లైన్లో వాటర్ కూడా పెట్టి వాటర్ కూడా పోపియడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళు దర్శనం చేసుకొని మంచిగా వెళ్ళడం కోసము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి మధ్యాహ్నము భోజనాలు కూడా ఉంటాయి. అలాగే సాయంత్రం కూడా జ్వాలాతోరణము, మళ్ళీ పల్లకి సేవ, పల్లకి సేవలో కళా నృత్యాలు, మిగతా వేరే కార్యక్రమాలతోటి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు కూడా అందరూ భక్తులు సాయంత్రము వేళ దీపారాధనలు చేయడానికి మహిళలు వచ్చి దీపాలు వెలిగించి మరి ఆ కార్యక్రమాన్ని వీక్షించడం జరుగుతుంది. కాబట్టి వారికి అందరికీ దీపాలు వెలిగించే వారికి కూడా మరి ఏదైతే ముంగట ఈ యొక్క మండపం ముంగట, గోపురం ముంగట ప్లేస్ వాళ్ళకు అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అక్కడ దీపాలు పెట్టుకోవాలని ఈ మహిళలకు, భక్తులకు అందరికీ తెలియజేస్తున్నాము. భక్తులకు అందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి మా ఈఓ గారి తరపున, మా ఇక్కడ ప్రధాన అర్చకులు గారి తరపున, మా కమిటీ మెంబర్ అందరి తరపున భక్తులకు తెలియజేస్తున్నాము.